మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
Welcome to Manam T V. మనతో ఉన్న గెస్ట్ ఎవరంటే ఈ మధ్య ట్రెండ్ అవుతున్న సాంగ్ అసలు మిలియన్స్ కన్నా మిలియన్స్ లో వెళ్ళిపోతుంది, ఓ పిల్లగా వెంకటేష్ అని pooja nageshwar గారు ఉన్నారనమాట.
ఓ పిల్లగా వెంకటేశు చూడకపోతుంటవో కానకపోతుంటవో.
ఎలా స్టార్ట్ అయింది జర్నీ ఫోక్ గా?
అంటే ఫోక్ అని ఫస్ట్ మేము అనుకోలేదు. జస్ట్ మూవీ ఆడిషన్స్ ఇస్తూ ఉంటే ఆహ్, నా ఫస్ట్ సాంగ్ 'తేరి మేరీ కథ'.
ఆ మధ్య అది కూడా ట్రెండే.
ఆ!
వెళ్ళింది.
అవును.
ఓ తెరి మేరీ కథ రాసిండు దేవుడు కదా.
ఇప్పుడు దాకా ఎన్ని షూట్స్ జరిగి ఉంటాయి?
సెవెంటీ వరకు అవి.
<chuckles>
సెవెంటీ వరకు అయి ఉంటాయి. ఓకే, ప్రతి షూట్ కి మీరు వెళ్తూ ఉంటారు కదమ్మా.
నేను లేదంటే అమ్మ.
అమ్మ ఎవరు? మీ మమ్మీయా?
మా మమ్మీ.
బాగుంది. అమ్మమ్మ అమ్మ. స్టార్టింగ్ లో మూవీ కానీ ఆడిషన్స్కి వెళ్ళారు కదా,
అవును.
హ్మ్.
ఇప్పుడు ఈ క్లిక్ అవ్వడం వల్ల మూవీస్ నుంచి ఏమైనా వచ్చినాయా
కన్ఫర్మ్ అయితే అవ్వలేదు. కాపోతే హ్మ్.
వచ్చాయి. హ్మ్.
ఖచ్చితంగా ఈ అమ్మాయి ఎక్కడున్నా గాని ట్రేస్ జేయండి.
షూటింగ్స్లలో? అంటే ఇప్పటిదాకా seventy plus songs cover songs అంటే చాలా కష్టము, చాలా డ్యాన్స్ ప్రాక్టీస్, లేట్ నైట్స్ ఇవన్నీ ఉంటాయి. సో దానివల్ల మీకంటూ మీకు ఏదైనా హెల్త్ ఇంజూరీ కానీ ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ కానీ ఏమైనా ఉన్నాయా? ఇప్పుడు దాకా మీ లైఫ్లో మీరు అంటే ఈ డే అసలు వచ్చిండొద్దు అనుకున్న డే ఏదైనా ఉందా?
ఆ! ఉంది.
ఏంటిది?
లైఫ్‌లో ఆ డేస్ ఇంకా రావద్దు నాకు మళ్ళీ. నేను ఉండలేను. <chuckles> ఆహ్, వస్తది. కొన్ని డేస్ మనం ఫేస్ చెయ్యాలి.
హుహు.
బట్ స్టిల్ హ్మ్. నేను ఆ డేస్ మళ్ళీ కోరుకోను. కష్టం. ఇవాళ బిజీ అవ్వబట్టికి అమ్మ నాతో ఉం ఉండాల్సొస్తుంది. <sighs>
Welcome to Manam T V. మనతో ఉన్న గెస్ట్ ఎవరంటే ఈ మధ్య ట్రెండ్ అవుతున్న సాంగ్ అసలు మిలియన్స్ కన్నా మిలియన్స్ లో వెళ్ళిపోతుంది, ఓ పిల్లగా వెంకటేష్ అని pooja nageshwar గారు ఉన్నారనమాట. సో వాళ్ళ మదర్ కూడా మనతో ఉన్నారు. ఇంకా కొన్ని అంటే ఇప్పటిదాకా ఇంటర్వ్యూస్ చూసే ఉంటారు, ఇంకొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి మన దగ్గర, అడిగి తెలిసేసుకుందాం. అమ్మ నమస్కారం, ఎలా ఉన్నారు?
నమస్కారం అండి. బాగున్నాం.
ఓకే, ఎలా స్టార్ట్ అయింది జర్నీ ఫోక్ గా?
అంటే ఫోక్ అని ఫస్ట్ మేము అనుకోలేదు. జస్ట్ మూవీ ఆడిషన్స్ ఇస్తూ ఉంటే ఆహ్, నా ఫస్ట్ సాంగ్ 'తేరి మేరీ కథ' ప్రొడ్యూసర్ వల్లి గారు.
ఆ మధ్య అది కూడా ట్రెండే.
ఆ!
వెళ్ళింది.
అవును. అది మంచి వైరల్ అయిన సాంగ్.
ఓకే,
సో, దాంతో నా జర్నీ స్టార్ట్ అవ్వింది.
ఇప్పుడు దాకా ఎన్ని షూట్స్ జరిగి ఉంటాయి?
<chuckles>
సెవెంటీ వరకు అవి.
సెవెంటీ వరకు అయి ఉంటాయి. ఓకే, ప్రతి షూట్ కి మీరు వెళ్తూ ఉంటారు కదమ్మా.
నేను లేదంటే అమ్మ.
అమ్మ ఎవరు? మీ మమ్మీయా?
మా మమ్మీ.
ఓకే, బాగుంది. అమ్మమ్మ అమ్మ.
అయితే ఇప్పటివరకు ఒక్కదాన్ని ఎక్కడికి పంపించలేదు పూజని. వన్ డే షూట్ అయితే మా అబ్బాయి తీసుకెళ్తాడు. బయటికి వెళ్ళేదైతే నేను అన్నా లేదంటే అమ్మ.
ఓకే, ఇప్పుడు ఇంత జాగ్రత్తగా చూసుకుంటున్నాం, షూటింగ్స్ లో పక్కనే ఉండి ప్రతి దగ్గర వెళ్తున్నాం కదా, సో ఇలాంటివన్నీ మనం సమాజంలో చూసే ఇవన్నీ చేస్తున్నాం కదా, మీరు ఉండగా ఏమైనా ప్రాబ్లమ్స్ క్రియేట్ అయినాయి?
అంటే ఇప్పటి వరకు అయితే అట్లా ఏం జరగలేదు. అందరు బాగానే రిసీవ్ చేసుకుంటారు మమ్మల్ని.
ఓకే,
కొంచెం ఒక్క దగ్గర తేడా వస్తే నేను వాళ్ళకి వాళ్ళని బాగానే అరిచాను అనమాట. అది కూడా కామెంట్ చేసినట్టు చేశారు. చూసుకోవడం అంతా బాగానే చూసుకుంటారు.
ఓకే, ఇంట్లో ఎంతమంది మీరు?
అంతే.
నేను, అన్నయ్య, మమ్మీ, డాడీ, అమ్మమ్మ.
అన్న ఏం చేస్తుంటారు?
అన్నయ్య డిగ్రీ ఫైనల్ ఇయర్ అయిపోయింది ఈ ఇయర్.
ఓకే, మీ ఎడ్యుకేషన్ మరి?
నేను డిగ్రీ ఫస్ట్ ఇయర్.
ఓపెన్ డిగ్రీయా?
ఆహా! లే రెగ్యులర్.
లేదు, ఇంటర్ రెగ్యులర్గానే, డిగ్రీ కూడా రెగ్యులర్గానే. కాకపోతే కొంచెం నాకు డిస్టెన్స్ ఫ్రీ ఉండేటట్టు మా ఇంటి దగ్గర <chuckles> మాట్లాడడం, అటెండెన్స్ కోసం కానీ ఏదైనా మనకి ఇబ్బంది ఉండకుండా.
ఓకే, డబ్బులు కట్టాలనుకుంటా కదా అటెండెన్స్కి?
లేదు, మన పేరు చెప్తే కొంచెం డిస్కౌంట్ ఇచ్చారు కాలేజ్లో,
మాట్లాడేసుకున్నారు.
హ్మ్.
గుర్తుపట్టారు నన్ను.
ఎలా ఉంది మరి? అంటే లేక లేక కాలేజ్కి వెళ్తున్నప్పుడు కూడా ఒక వైబ్ కానీ ఒక రెస్పాన్స్ కానీ ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ అంత బాగుంటుంది. నీకేమన్నా అంటే అలాంటి సిచ్యువేషన్స్ ఏమన్నా ఉన్నాయా?
అంటే నేను ఇంకా డిగ్రీ కాలేజ్కి వెళ్ళడం స్టార్ట్ చేయలేదు, జస్ట్ జాయిన్ అవ్వాను అంతే. కాకపోతే మా టీచర్స్ దగ్గర నుంచి మంచి రెస్పాన్స్ ఉంది, ఓ పిల్లగా వెంకటేష్ సాంగ్ కదా అని కొంచెం అది బాగా అనిపించింది. జాయిన్ అవ్వడానికి వెళ్ళినప్పుడే ఫార్మాలిటీస్ ఫిల్ చేసుకునే టైంలోనే మంచిగా లైక్
గుర్తుపట్టేసి మాట్లాడేశారు. అయితే
హ్యాపీగా ఉంది. కాకపోతే ముందు ముందు కాలేజ్ డేస్ తలుచుకుంటా ఉంటే భయం వేస్తుంది.
ఎందుకు
చిన్నగా కాలేజ్కి ఏమైనా ఇర్రెగ్యులర్ అయినా, వర్క్ లేకపోయి వర్క్ అవ్వకపోయినా షూట్స్ అయితే బాగా చేస్తావా అంటారేమో అని.
<giggles> ఇప్పటి వరకు ఎళ్ళలేదు కాలేజ్‌కి. పంపి
జాయిన్ అయినావు కానీ వెళ్ళలే.
ఆ, ఇంకా వెళ్ళ
అంటే కొంచెం ఖాళీ లేవు డేట్స్, అందుకే వెళ్ళలేదు.
ఓకే, ఇంకొకటి వైరల్ అయినావు కదా, ఇంకెక్కడ ఖాళీ ఉంటాయి? ఈ ఇయర్ అంతా ఇంకా ఖాళీ అసలు ఉండదేమో. కానీ బయట వెళ్ళినప్పుడు నీ పేరు కన్నా సాంగ్ పేరే ఎక్కువ ప్రొనౌన్స్ చేస్తుండొచ్చు, అంతేనా?
అవునవును. కాకపోతే గుర్తుపడుతున్నారు ఇట్లా ఓ పిల్లగా వెంకటి లీడ్ మీరే కదా అన్నట్టు. ఈవెన్ ఇప్పుడు మన ఇంటర్వ్యూకి వచ్చే ముందు కూడా కింద లిఫ్ట్ దగ్గర ఉంటే ఆయన వచ్చి ఎవరో ఒక ఆయన సెల్ఫీ తీసుకున్నారు.
ఓకే,
కొంచెం ఇట్లాంటివి బాగా అనిపిస్తున్నాయి.
ఇప్పుడు వరకు బాగానే ఉంటుంది. కొన్ని రోజులు అయితే బయట మనం ఏడన్నా నించొని తినాలన్నా కూడా ప్రాబ్లం అవుతుంది.
ఆ!
ఇప్పుడే పూజకి కార్‌లో వచ్చేటప్పుడు చెప్తున్నా. ఇలాంటియన్నీ ఇప్పుడే చూసుకోవాలి. <smacks lips> అంటే చెప్పలేము. అదృష్టం కొద్దీ ఫేమ్ అయితే ఇట్లాంటి అదృష్టం ఉండదు. అప్పుడంతా పట్టేసినట్టు లోపల లోపలే ఉండాల్సొస్తది.
యాక్చువల్లీ మన దగ్గర లేదు కానీ నేను recently one week back mummy five days back కర్ణాటక వెళ్ళాము సాంగ్ షూట్కి టూ డేస్.
<chuckles> Karnataka వెళ్ళాం పో పోయిన
అక్కడైతే మీరు చెప్తే నమ్మరు, నే కేవలం నేనున్నానని చాలా క్రౌడ్ వచ్చేస్తుంది. ఏ లొకేషన్కి అయితే ఆ లొకేషన్ నేను దిగి టిఫిన్ కూడా తినట్లేదు అక్కడ. చాలా మంది వచ్చేస్తున్నారు. దానివల్ల ప్రొడ్యూసర్కి పాపం షూట్ లేట్ అవుతుందన్న తొందరతో నేను దిగట్లేదు కూడా.
ఓకే,
ఆ, చాలా క్రౌడ్ గుర్తుపట్టొస్తున్నారు.
అక్కడ ఎక్కువ ఫ్యాన్స్ ఉన్నారు. ఒక ఊరు ఊరే ఉన్నదంట.
ఇప్పుడు యూట్యూబ్ వెళ్ళగానే అది ఒక్క వీడియోనే కనిపిస్తుంది.
అవును.
<chuckles>
నార్మల్గా ఫోన్ కన టీవీ కనెక్ట్ చేసేసి పెడతాం కదా, యూట్యూబ్ ఆన్ చేయగానే అదే సాంగ్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఎన్ని మిలియన్స్ వెళ్ళింది దాదాపుగా?
ఫో
Forty forty two.
Okay,
హ్మ్.
Day by day one million ఎళ్తుంది.
డేకి డేకి పెరుగుతూ వెళ్ళిపోతుంది అనమాట.
హ్మ్. డేకి ఖచ్చితంగా వన్ మిలియన్ అయితే వస్తున్నాయి వ్యూస్.
ఓకే, ఇప్పుడు సాంగ్ వల్ల వైరల్ వల్ల చాలా మంది అంటే మెసేజ్లు కానీ కామెంట్స్ కానీ ఇవన్నీ వస్తూ ఉంటాయి. ఆఫర్స్ ఏమైనా వచ్చాయా ఇంకా?
ఇంకా ఆఫర్స్ అంటే
సాంగ్ ఆ! రెగ్యులర్ షూట్స్ అయితే ఉంటున్నాయి.
షూట్స్ సాంగ్స్ రెగ్యులరే ఉంటవి.
రెగ్యులర్‌గా సాంగ్స్.
హ్మ్. కొత్తగా అన్నట్టు ఏముండదు. కాపోతే ఇంకా
ఏం వెబ్ సీరీస్ అవి చేస్తుంది కొత్తగా.
ఆ!
ఎ
ఇప్పుడు ప్రెజెంట్ అయితే ఇన్ఫినిటమ్ వాళ్ళతో వెబ్ సీరీస్ చేస్తున్నా.
హ్మ్.
ఓకే, మమ్మీ ఎందుకు అడుగుతున్నా పక్కకు తిరిగి.
సాఫ్ట్‌వేర్ సుబ్బలక్ష్మి అని స్టార్ట్ అయింది.
వెబ్ సీరీస్ స్టార్ట్ అవ్వంది.
కాకపోతే ఇంకా అంటే రిలీజ్ అవ్వలేదు. నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్‌లో అవుతుంది.
ఆ!
ఓకే,
హ్మ్.
ఒకటి 'జీజీ హ్యాష్ ట్యాగ్' అని మూవీ చేస్తుంది.
నేనేమంటున్నా స్టార్టింగ్ లో మూవీ కానీ ఆడిషన్స్కి వెళ్ళారు కదా,
అవును.
హ్మ్.
ఇప్పుడు ఈ క్లిక్ అవ్వడం వల్ల మూవీస్ నుంచి ఏమైనా వచ్చినాయా?
అయితే ఇంకా కన్ఫర్మ్ అయితే అవ్వలేదు.
వచ్చాయి.
కాపోతే హ్మ్.
హ్మ్.
ఆహ్, 'విశ్వంభర' మూవీ నుంచి కాలొచ్చింది. ఖచ్చితంగా ఈ అమ్మాయి ఎక్కడున్నా గాని ట్రేస్ జేయండి. ఆహ్, అంటే ఆఫీస్‌కయితే పిలిచారు.
ఓకే,
వాళ్ళని మీట్ గూడా అవ్వాము. ఏమవ్వుద్దో చూడాలింకా.
ఓకే. అయ్యేది అవ్వందయితే మనకు తెలియదు.
ఆ!
హ్మ్.
అయింది అవ్వేదైతే తెల్వదు.
ఆడిషన్ తీసుకున్నారు.
కాపోతే నన్ను పర్టిక్యులర్‌గా పిలవాలనైతే ఆడి ఆడిషన్‌కి లైక్ వాళ్ళ ఆఫీస్‌కి పిలిచారు. <chuckles>
ఆ ఎగ్జైట్మెంట్ వేరే ఉంటదిగా.
ఆ!
చాలా.
<chuckles>
అలా అవుతుందా అవ్వట్లేదు పక్కన.
అవును.
అంత పెద్ద మూవీ డైరెక్టర్ పిలిపించారు అంటే కొంచెం ఉంటుంది గదా! మనం ఓకే కాకపోయినా సరే హ్మ్.
హ్మ్.
వెళ్దాం అన్నట్టు వచ్చామన్నమాట.
అంటే క్యారెక్టర్ కానీ రోల్ కానీ ఏమైనా చెప్పారా?
హ్మ్.
హ్మ్. చెప్పారు.
చెప్పారు. కానీ కన్ఫర్మ్ చేయలేదింకా.
ఓకే, ఇక్కడ చెప్పొద్దేమో.
అన్నారు.
<chuckles> ఆ!
ఆ!
ఓకే అమ్మా, మీరు ఎవ్రీ టైమ్ షూట్స్కి వెళ్తుంటారు కదా, సో మిమ్మల్ని కూడా చూసి అరే ఇంత బ్యూటిఫుల్ ఉన్నారు మమ్మీ, సిస్టర్ లాగా ఉన్నారు కదా, సో తిను కూడా ఒక క్యారెక్టర్ ఇద్దామని ఎవరన్నా అడిగారా?
ఏ షూట్స్‌కెళ్ళినా అమ్మని అడుగుతూనే ఉంటారు.
<chuckles> ప్రతి షూట్‌లో అడుగుతారు.
<chuckles>
ఓకే,
అంటే పూజకే అమ్మకి మీరివ్వచ్చు గదా! అని అడుగుతారన్నమాట.
హ్మ్.
బయట ఎవరినో పిలవడం ఎందుకు మీరే అమ్మగా ఉండొచ్చు కదా! అంటారు.
మరి ఎందుకు చేయట్లే?
ఆహా! ఇంకా ఇష్టం లేదు. నాకు రాదు యాక్టింగ్ రాదేమి.
చేసేస్తారు మీరు. ఇంటర్వ్యూ ఇంటర్వ్యూలో కూర్చే కూర్చోవడానికి కూడా చాలా ధైర్యం ఉండాలి కదా.
ఆ!
ఆ!
హుహు.
ఓకే, ఇప్పుడు ఫాదర్ సపోర్ట్ చాలా కావాలి,
హ్మ్.
హ్మ్.
అవునా? ఆ నెగిటివ్స్ కానీ స్టార్టింగ్లో వెళ్తూ ఉంటే వద్దనడం కానీ ఇలాంటి క్వశ్చన్స్ చేయడం కానీ ఇలాంటివి ఉంటాయి ఫ్యామిలీస్లో కానీ ఇంట్లో కానీ. మీరు అలా ఫేస్ చేసిన ఏమైనా ఉన్నాయా?
అంటే స్టార్టింగ్‌లో వాళ్ళ డ్యాడీకి ఇష్టం ఉండేది గాదు. వద్దు ఈ ఫీల్డ్ అని చెప్పేసి అన్నారు. కానీ తర్వాత ఈమెకున్న అంటే, అంటే మా పక్కన వాళ్ళంతా చూసి అమ్మాయి బా చేస్తుంది కదా! యాక్టింగ్ అది ఇది అని అట్లా అనడం వల్ల ఎక్కువ ఛాన్స్ రావడం వల్ల ఆయన కూడా సరే అని చెప్పేసి పంపించారన్నమాట.
హ్మ్. ఒక టైం వరకు రిస్ట్రిక్ట్ చేసారు డ్యాడీ.
హ్మ్. ఒక టైం వరకు వద్దన్నారు. ఆ మేకప్ అది అంటే అలాంటివి ఆయనకి ఇష్టం ఉండవు.
ఆ!
మేకప్లు రెడీ అవ్వడు.
ఆ!
ఏదైతే ఆయనకి ఇష్టం లేదో అదే ఫీల్డ్‌కి రావాల్సొచ్చింది.
హ్మ్.
ప్ర అంటే లేస్తే మేకప్ వేయ వేయాల్సిందే గదా! ఈ ఫీల్డ్‌లో. తనకస్సలు ఇష్టం ఉండేది గాదు.
డ్యాడీకి ఈవెన్ లిప్‌స్టిక్ పెట్టడం గూడా నచ్చదు.
చిన్నది గదా! ముద్దుకి ఏదన్నా కొంచెం లిప్‌స్టిక్ గాని అలాంటివి అంటే తి కొనిస్తే వద్దనేవాళ్ళనమాట.
<chuckles>
ఆడపిల్ల గదా! ఉంటవి. అలాంటివేమన్నా కొనిస్తే వద్దొద్దని చెప్పేసి వేయనిచ్చేవాళ్ళు గాదు.
కానీ ఇప్పుడు పొద్దున్న లేస్తే మేకప్ లేనిది అవ్వట్లేదు.
హ్మ్.
<chuckles>
కానీ మేకప్ వేసుకోవడం అలవాటైనాక లేకుండా చూసుకోలేం కదా.
ఆ! ఆ!
ఆ!
అంటే షూటింగ్స్ గదా! మోస్ట్‌లీ నేచురల్ లుకే ప్రిఫర్ చేస్తారు. నాకు డైరెక్టర్స్ గాని, కొరియోగ్రాఫర్స్ గాని ఏదైనా పూజ నేచురల్ ఉంటేనే బావుంటదంటారు. అందరు అమ్మాయిల లెక్క మేకప్ ఉండాలి, మేకప్ మ్యాండేటరీ అనరు.
హ్మ్.
ఇంకా వద్దంటారు. వీలైనంత వరకు నువ్వు మేకప్ అవాయిడ్ చెయ్యి. నీ నేచురల్ లుక్కే మాకిష్టం అని.
ఓకే. కానీ స్క్రీన్ లో కూడా నేచురల్ గానే కనిపిస్తారు, మేకప్ వేస్తున్నారు లేదు
చాలా తక్కువ ఉంటది.
అవును.
మేకప్ ఏసినవేవి సాంగ్స్ ఎక్కువ పోవు పూజవి.
హ్మ్. <chuckles>
గుర్తుపట్టారేమో.
ఆ!
ఆ!
అంటే బాగోదు.
<chuckles>
ఆమె ఫేస్ అంతా కప్పేసినట్టు అయిపోతది. నేచురల్‌గా ఉంటే.
హ్మ్.
అంటే ఆ మెరుపు రాదు ముఖంలో నుంచి అంటారు.
హ్మ్.
అవును.
అవును.
ఓకే.